నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. గత 4 రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో గులాబీ క్యాడర్లో అట్లాగే గులాబీ పార్టీ నాయకుల్లో బీఆర్ఎస్లో ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే kavitha తీవ్ర స్థాయిలో ధిక్కార స్వరం వినిపిస్తోంది. మరోవైపు ktr మీద డైరెక్ట్గా పంచులేస్తోంది. తండ్రికి పాజిటివ్స్ నెగిటివ్స్ చెప్పి ధిక్కార స్వరం వినిపిస్తుంది. మరోవైపు అటు దిశగా కేసీఆర్ దిశగా kavithaతోటి ఇప్పటిదాకా మాట్లాడనటువంటి పరిస్థితి, మరోవైపు పక్కన పెట్టేసినటువంటి నేపథ్యం, మరోవైపు క్యాడర్ కూడా ఇప్పుడు kavithaని బాయ్కాట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఆమె టూర్స్లో కానీ లేకుంటే ఎక్కడ కూడా రాజకీయంగా ఆమె బీఆర్ఎస్ పార్టీ జెండాలు కానీ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కూడా ఆమెతో పాటు తారసపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒక పెద్ద రాజకీయ వర్గాల్లో ఇదే చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఇప్పుడు సొంత పార్టీపైనే ధిక్కార స్వరం వినిపిస్తున్నటువంటి కేసీఆర్ కూతురు kalvakuntla kavitha ఎమ్మెల్సీ ఇప్పుడు అధిష్టానం కూడా ఆమె పైన నిఘా పెట్టిందా లేదా అనేది ఒక డౌట్ఫుల్గా కనిపిస్తుంది. అంటే ఆమె విషయంలో పార్టీ సీనియర్ నాయకులు కానీ క్యాడర్ సహా ఎవరూ పెద్దగా స్పందించొద్దనే ఆదేశాలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి వచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఆఖరికి ఆమె పాల్గొనే ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనొద్దని కూడా కొంత గైడ్ లైన్స్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరొక విధంగా ఆమెను పార్టీ బాయ్కాట్ చేసిందా బీఆర్ఎస్ పార్టీ అనేది కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దానికి తోడు kavitha నివాసంతో పాటుగా ఆమె ఎక్కడికి వెళ్ళినా తనను ఎవరైనా కలుస్తున్నారా అనేది కూడా పైనుంచి ఆరా తీస్తున్నట్లుగా సమాచారం. అంటే ఒక స్పై లాగా ఆమె ఏం జరుగుతోంది, ఆమెను ఎవరు కలుస్తున్నారు, ఎవరెవరు ఆమెతోటి తిరుగుతున్నారు అనేది కూడా కొంత అధిష్టానం దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ప్రస్తుతం ఆమె గులాబీ నిఘా నీడలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె ప్రతి కదలికను ఆమె చుట్టూ మోహరించినటువంటి కొందరు ద్వారా పార్టీ పెద్దలు ఇంటర్నల్గా తెలుసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరి గత వారం అమెరికా పర్యటన నుంచి వస్తూనే కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని ఆమె సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత ఆమె ఇంటికే పరిమితం అవుతూ వస్తూ ఉన్నారు. kavitha వ్యాఖ్యల అనంతరం ఆమెను తెలంగాణ జాగృతి నేతలు, క్యాడర్ తప్ప బీఆర్ఎస్ చెందినటువంటి నేతలు కానీ కార్యకర్తలు కానీ కలిసింది పెద్దగా కనిపించాల. దీంతో ఆమె సింగరేణి జాగృతి కమిటీని వేశారు. ఆ కమిటీని వేసినటువంటి మరుసటి రోజే పార్టీ అధిష్టానం సూచనల మేరకే ఇద్దరు దూతలు వచ్చి ఆమెతో రాయబారం కూడా నడిపించారు. కానీ అది కాస్త విఫలమైనటువంటి పరిస్థితి. మరి ఆ తర్వాత కూడా ఆమె ఇంటికే పరిమితమయ్యారు. గురువారం ఆమె మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో మాట్లాడారు. అప్పుడు కూడా ktr పైన వరుసగా పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. బీజేపీ బీఆర్ఎస్లో విలీనం చేసే కుట్ర జరుగుతుందనే సంచలన ప్రకటన కూడా ఆ రోజు మీడియాతో పంచుకున్నారు. అలాగే ktr, హరీష్ రావు, సంతోష్ కుమార్ సహా అందరినీ కూడా పరోక్షంగా ఆమె కడిగి పారేశారని చెప్పుకోవాలి. సో గురువారం చేసినటువంటి వ్యాఖ్యలు గులాబీ పార్టీని మరింత ఒక భారీ కుదుపుకు గురి చేశాయి. అలాగే ఆమె 6 ఎమ్మెల్యేలతో కాంగ్రెస్లో చేరి మంత్రి పదవి కోసం ప్రయత్నిస్తున్న వార్తల నేపథ్యంలో kavithaపై అధిష్టానం చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. నిఘా తీవ్రతరం చేసినట్టుగా తెలుస్తుంది. మరి రాత్రి వేళ కూడా ఆమె ఇంటికి ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరితో కలుస్తున్నారు, ఎవరెవరు ఆమె ఇంటి వద్దకు వెళ్తున్నారు అన్న విషయాల్ని ఆరాధిస్తున్నట్టుగా తెలుస్తోంది.
పార్టీ కోసం, తెలంగాణ ఉద్యమం కోసం మొదటి నుంచి పనిచేసినటువంటి కొందరు సీనియర్లు, ఉద్యమకారులతో kavitha నేరుగా ఫోన్ చేసి మాట్లాడుతున్నట్లు బీఆర్ఎస్ పార్టీ వర్గాలు చెప్తూ ఉన్నాయి. వీలైతే పలు అంశాలపై చర్చించేందుకు సమావేశం అవుదామని kavitha వారిని కోరుతున్నట్టుగా తెలుస్తోంది. కొందరు ఆమెతో సమావేశం అవుతున్నటువంటి సమావేశం సందర్భంలో మెజార్టీ నేతలు kavithaతో పాటు భేటీ అయ్యేందుకు ఇష్టపడటం లేదని కూడా తెలుస్తోంది. మరి పార్టీ ఆదేశాల మేరకు దూరంగా ఉంటున్నారు. ఇప్పటికే ఆమె చేపట్టే అనేక కార్యక్రమాల్లో పాల్గొనవద్దని ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది బీఆర్ఎస్ అధిష్టానం. మరి kavitha ఇలా పర్యటనలపై నిఘా పెట్టినటువంటి నేపథ్యంలో తాజాగా ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆమె మంచిర్యాల వెళ్లారు. ఆమె పర్యటనను కేసీఆర్ సొంత మీడియా ప్రతినిధులు కూడా నిఘా పెట్టినటువంటి పరిస్థితి. kavitha వెంట ఎవరెవరు ఉన్నారన్న విషయాన్ని ఎప్పటికప్పుడు హైదరాబాద్కు చేరవేస్తూ ఉన్నట్టుగా కొంత ఇంటర్నల్గా టాక్ నడుస్తోంది. మరి మంచిర్యాల పర్యటనలో ఆమె కార్యక్రమానికి హాజరు కాకుండా గులాబీ నేతలు కానీ క్యాడర్ kavithaకు ఒక రకంగా షాక్ ఇచ్చారు. ఇక టీబీజేకే అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి సమయంలో kavitha వెంట ఉన్నటువంటి వందల కార్మికులు, నేతలు సైతం హాజరు కాలేదు. ఆమె పర్యటనను కన్నెత్తి కూడా చూసినటువంటి దాఖలాలు కూడా లేవు. మరి ఆమె పర్యటనలో పాల్గొంటే ఎక్కడ తమ రాజకీయ భవిష్యత్తు దెబ్బతింటిపోతుందో, బీఆర్ఎస్లో అవకాశాలు సన్నగిల్తాయని అనుమానాలు లీడర్లో, క్యాడర్లో ఇవాళ వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా పార్టీకి దూరమైనటువంటి నేపథ్యంలో అధిష్టానం పెద్దల ఆగ్రహానికి గురైనటువంటి వెంటనే ఎవరు వెళ్లరని సంకేతాలు పంపుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కేసీఆర్ సొంత మీడియా కూడా kavithaను పట్టించుకోవడం లేదు, ఎక్కడా వార్తలు రాస్తున్నటువంటి దాఖలాలు లేవు. ఆమె వ్యాఖ్యలను అన్ని ప్రధాన మీడియాల్లో ప్రధానంగా శీర్షికల రూపంలో ఎక్కడా కూడా వచ్చినా ఒక్క వాళ్ళ ప్రధాన దినపత్రిక నమస్తే తెలంగాణలో మాత్రం కనీసం పేరు కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి. మరి kavitha సొంత పార్టీ నేతలకు, క్యాడర్కు, మీడియాకు దూరం పెట్టడంలో బీఆర్ఎస్ పెద్దలు సఫలీకృతమయ్యారని పార్టీ నాయకులు విశ్లేషించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి kavitha వ్యవహారంపై పార్టీ అధినేత కేసీఆర్ కొంత నొచ్చుకున్నట్టుగా పార్టీలోని కొందరు సీనియర్ నాయకులు చెప్తున్నారు. అందుకే kavitha వ్యవహారం తెరపైకి వచ్చినటువంటి వారం రోజులు అవుతున్నా ఆయన నోరు మెదపలేదని కూడా తెలుస్తుంది. ఈ సమయంలో కొంత సమస్యకు ఫుల్ స్టాప్ ఎప్పుడు పెట్టేది మాత్రం క్లారిటీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి కొంత గులాబీ శ్రేణులకి ఉన్నాయి. కానీ తాజాగా శుక్రవారం ఎర్రవల్లి ఫామ్ హౌస్లో హరీష్ రావుతో కేసీఆర్ భేటీ అయ్యారు మరోసారి. మరోవైపు భేటీలో kavitha అంశం కూడా చర్చకు వచ్చిందని కూడా కొంత ప్రచారం జరుగుతోంది. మరి ఈ వ్యవహారాన్ని చెక్కదిద్దే బాధ్యతను హరీష్కు కేటీఆర్ అప్పగించారనేది కూడా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయాన్ని ఎవరూ ఇంతవరకు కన్ఫర్మ్ చేయట్లేదు రాజకీయంగా ఆ పార్టీకి సంబంధించి హరీష్ రావు వర్గం నుంచి కూడా. ఒకవైపు పార్టీ అధినేత కేసీఆర్ కాళేశ్వరం కమిషన్తో హాజరు కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో, మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో రెండోసారి ఏసీబీ నోటీసులు కొంత రావటం, మరోవైపు ఆయన ఏసీబీ ముందు హాజరు కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో kavitha వ్యవహారం కొంత గోరు చుట్టుపై రోగులు పోట్లాగా మారిందనేది కూడా కొందరు సీనియర్లు వ్యాఖ్యలు. మరి ఇట్లా జరుగుతున్నటువంటి పరిణామాలు పార్టీ క్యాడర్ని కొంత గందరగోళంలోకి, నిస్తేజంలోకి నెట్టేస్తున్నాయని కూడా చెప్పుకొస్తున్నారు. మరి ఇప్పుడు కేటీఆర్ హరీష్ లక్ష్యంగా mlc kavitha చేసినటువంటి సంచలన కామెంట్స్ బీఆర్ఎస్లో ఒక రకంగా కలకలం రేపుతున్నాయి. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలతో పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లినట్లు హైకమాండ్ ఇప్పటికే అంచనా వేస్తోంది. ఇప్పుడు ఏం చేద్దామని అంతర్మదనంలో కేసీఆర్ కూడా ఉన్నట్లుగా పార్టీ వర్గాల్లోనే ఒక విస్తృత చర్చ జరుగుతోంది. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు సంబంధించి kavitha లేఖ రాయటం, ఆ లేఖ లీక్ అవటం మొదలైనటువంటి పంచాయతీ ఇప్పుడిప్పుడు చిలికి చిలికి గాలి వాన మారుతోంది. ఇప్పుడు కీలక నేతల పైన కూడా ఆరోపణలు చేసేదాకా వెళ్ళింది. మరి అమెరికా నుంచి వచ్చినటువంటి వెంటనే ఎయిర్పోర్ట్లో kavitha చేసినటువంటి వ్యాఖ్యల పరంపర దుమారం, దానికి కౌంటర్గా కేటీఆర్ బీఆర్ఎస్లో రేవంత్ కోవట్లున్నారని అనడంలో కొంత వివాదం మరింత తారాస్థాయికి చేరిందని స్పష్టంగా చెప్పొచ్చు. మరి ఇంత జరుగుతున్నా తన తండ్రి కేసీఆర్ పిలిచి మాట్లాడకపోవటం వల్లే kavitha మనస్తాపం చెందారనేది, ఆ క్రమంలోనే ఆమె మరోసారి తీవ్ర వ్యాఖ్యలు చేశారని పార్టీలో ఒక పెద్ద చర్చ నడుస్తుంది. మరి ఈ నెల 23న అమెరికా నుంచి ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే kavitha వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో కేటీఆర్ను ఫామ్ హౌస్కి పిలిపించుకొని మరి కేసీఆర్ మాట్లాడారు. ఈ అంశంపై ఇంకెవరూ మాట్లాడొద్దని సూచనలు కూడా చేశారు. మరి ఇప్పటికే పార్టీకి డ్యామేజ్ జరిగిపోయిందని, మళ్ళీ లేనిపోని మాట్లాడితే మరింత నష్టం వాటిల్లే అవకాశం ఉందని కేటీఆర్కు కేసీఆర్ సూచించినట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. మరి కేటీఆర్ను ఫామ్ హౌస్కి పిలిపించుకొని మాట్లాడినటువంటి కేసీఆర్ కూతురు kavithaని మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతుంది. మరి kavithaను కూడా పిలిపించుకొని ఆమె బాధించినటువంటి విషయంలో కేసీఆర్ అడిగి తెలుసుకుంటే బాగుండేదన్న చర్చ బీఆర్ఎస్ వర్గాల్లోనూ సాగుతుంది. మొత్తం మీద ఈ మొత్తం బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి ఎపిసోడ్కి ఎక్కడ ఎండ్ కార్డు పడుతుంది, కేసీఆర్ ఏ విధంగా దీన్ని డీల్ చేస్తారనేది మాత్రమే పెద్ద ఆసక్తిగా మారింది. సో మీరు కూడా బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది, ఎప్పటికి ఫుల్ స్టాప్ పడుతుంది, మరి హరీష్ రావు దీన్ని సార్ట్అవుట్ చేస్తారా లేకుంటే కేసీఆర్ స్వయంగా రంగంలో దిగాల్సినటువంటి అవసరం ఉందా? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.